Welcome to my channel, New Moms Growth Hub. Rediscover yourself and restart your dreams. Subscribe our channel and click the bell icon.
Hello moms, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. స్వీయ అంగీకారం అంటే self acceptance, accept yourself. Self acceptance ఎవరైతే అంగీకరిస్తారో, అంటే తల్లులు తమ బలాలను తమ బలహీనతలను రెండిటినీ గుర్తించి వాటిని ప్రేమతో స్వీకరించడం వల్ల వాళ్ళు సెల్ఫ్ యాక్సెప్టెన్స్ చేసుకోగలుగుతారు. అలాగే కొంతమంది తల్లులు తమ లోపాలను ఇతరులపై నిందించకుండా చేసిన పొరపాట్లను అంగీకరించి ఆత్మ పరిశీలన ఎవరైతే చేసుకుంటారో వారిలో పాజిటివ్ థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేసినట్లయితే దయచేసి కింద కామెంట్లో తెలియచేయండి. తల్లులకు స్వీయ అంగీకారం ఎందుకు ఇంపార్టెంటో తెలుసా? ఇది మన లైఫ్లో అంటే ముఖ్యంగా తల్లులకి స్వీయ అంగీకారం అంటే సెల్ఫ్ యాక్సెప్టెన్స్ చేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందులో మొదటిది, మాతృత్వంలో చాలా ఒత్తిడి ఉంటుంది, ప్రెషర్. ఈ మాతృత్వం అనేది ఒక సవాలుతో కూడుకున్న ప్రయాణం. ఈ క్రమంలో తల్లులు తమను తాము తరచుగా ఇతరులతో పోల్చుకుంటారు లేదా అసంపూర్ణంగా భావిస్తారు. అంటే నేనేం చెయ్యలేకపోతున్నాను, నా వల్ల ఏం కావట్లేదు అని చాలా అసంపూర్ణంగా భావిస్తారు. స్వీయ అంగీకారం ఈ ఒత్తిడిని చాలా తగ్గిస్తుంది. అలాగే మానసిక ఆరోగ్యం, తల్లులకి మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. తమను తాము అంగీకరించే తల్లులు మరింత ప్రశాంతమైన మనసుతో, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇది వారిలో మొత్తం మానసిక శ్రేయస్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు పిల్లల ప్రభావం ప్రశాంతంగా, సంతోషంగా, ఆత్మవిశ్వాసంతో ఉన్న తల్లులు తమ పిల్లల్ని కూడా అదే స్ఫూర్తితో పెంచగలుగుతారు. తల్లి ప్రేమ పిల్లల మెదడుకు చాలా అభివృద్ధికి సహాయపడుతుంది. తల్లులు తమను తాము అంగీకరించడానికి కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. అవి నేను మీకు ఇప్పుడు తెలియచేస్తాను. మీరు ఫాలో అయినట్లయితే మీరు ఈజీగా మీ సెల్ఫ్ యాక్సెప్టెన్స్ని నేర్చుకోవచ్చు. పరిపూర్ణతను ఆశించవద్దు, అంటే పర్ఫెక్ట్ మదర్గా ఉండాలని మీరు ట్రై చేయకండి. పర్ఫెక్ట్ మదర్ అనే భావనను వదిలేయాలి ఫస్ట్. ఏ తల్లి కూడా పూర్తిగా లేదా మంచిగా అంటే చెడుగా కూడా ఉండరు. అలాంటి దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మీరు ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ ఆలోచనలను, భావాలను గమనించి అవసరమైన చోట ఆత్మ పరిశీలన చేసుకోవడం వల్ల మీ ఆలోచనలు మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఇది మిమ్మల్ని అలాగే మీరు మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవడానికి మీకు చాలా సహాయపడుతుంది. అలాగే తప్పులను అంగీకరించండి. మీరు చేసిన తప్పుల్ని అంగీకరించడం వల్ల వాటిని ఒప్పుకొని వాటి నుంచి ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించడం వల్ల మీరు చాలా రిలాక్స్ ఫీల్ అవుతారు. అలాగే Self care. ఫస్ట్ మీ ఆరోగ్యం పైన, అలాగే మీ హ్యాపీనెస్ పైన మీరు ముఖ్యంగా ఇంపార్టెన్స్ చూపించాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, అలాగే ఇతరులతో పోల్చుకోకుండా ఉండడం, ఇది మీ లైఫ్కి చాలా మంచిది. ప్రతి తల్లి ప్రయాణం ప్రత్యేకమైనది కదా. మీ జీవితాన్ని లేదా మీ తల్లిదండ్రుల శైలిని ఇతరులతో పోల్చుకోవడం వల్ల మీరు ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. ఇది మానేయడం వల్ల మీరు ప్రశాంతత కలిగి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయగలుగుతారు. ఒత్తిడి లేదా మీకు సందేహాలు కలిగినప్పుడు మీ ఫ్రెండ్స్ని కానీ, కుటుంబ సభ్యులను కానీ, లేదంటే కోచెస్ని కానీ సంప్రదించడం వల్ల మీరు సెల్ఫ్ యాక్సెప్టెన్స్ నుంచి ఓవర్కమ్ చేయడానికి చాలా మంచి రిజల్ట్ అనేది తీసుకురావచ్చు. అలాగే తల్లులు తమను తాము అంగీకరించి కేవలం వారి వ్యక్తిగత సంతోషానికి మాత్రమే కాకుండా మొత్తం మీ కుటుంబానికి, మీ కుటుంబ వాతావరణానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ పిల్లలు కూడా చాలా పద్ధతిగా పెరుగుతారు. వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా రైజ్ అవ్వడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనిని మనసులో పెట్టుకొని ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మీరు మీ లైఫ్లో హ్యాపీనెస్తో పాటు ప్రశాంతమైన జీవితం గడపడానికి చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేస్తున్నారు కదా, అదే మీ strength. So from today stop fighting your flaws and start trusting your journey, because you are not behind, you are becoming better each day. Please mothers, గుర్తుంచుకోండి, సెల్ఫ్ యాక్సెప్టెన్స్ చేయడం, అంగీకరించడాన్ని నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఇంకా స్టాప్ అవ్వలేదు, మీరు గ్రో అవుతున్నారు. మీ ప్రేమ, మీ సహనం, మీ ప్రయత్నం ఇవే మీకు అందం, మీ స్ట్రెంగ్త్ కూడా. ఇది మీ new moms growth hub నుండి Varalakshmi Jyothula, personal growth and career coach for new moms. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొక మామ్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.